మాదకద్రవ్యాలకు విద్యార్థులు, యువత దూరంగా ఉండాలని సదాశివపేట సిఐ మహేష్ గౌడ్ సూచించారు. శనివారం సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాలలో విద్యార్థులకు సిఐ మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో మాదకద్రవ్యాల నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మహేష్ గౌడ్ మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిసలై బంగారు భవిష్యత్తును చెడగొట్టుకోవద్దని అన్నారు. గంజాయి, డ్రగ్స్, ఆల్కహాల్ వంటి చెడు వ్యసనాలకు విద్యార్థులు, యువత దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్సై కృష్ణ గౌడ్, భవిత కళాశాల ప్రిన్సిపాల్ బాలరాజు, కళాశాల డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, రాజు, కళాశాల ఉపాధ్యాయ బృందం, పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సరే, నేను చెప్పిన తర్వాత నేను చెప్పినట్టు చెప్పండి. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ జీవితంలో ఎప్పుడూ డ్రగ్స్ తీసుకోనని మరియు నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతూ యాంటీ డ్రగ్ సోల్జర్గా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆయన యొక్క కర్తవ్యము ఎంత నిర్దిష్టంగా దేశం కోసం ఉండి దేశ త్యాగం కోసం, దేశం కాపాడడానికి కోసం ఎంతైతే త్యాగం చేస్తున్నాడో అందుకొరకే ఒక సోల్జర్ అంటారు. సోల్జర్ అంటే అదొక జస్ట్ గొప్ప వర్డ్, అంటే త్యాగంతో కూడుకున్నది. మనమేమో లోపల ఉండి అది చేస్తున్నాం, అన్నిటికీ దూరం అయిపోయి బార్డర్లో మన దేశం కోసం మన కోసం కాపలు కాస్తున్నారు కాబట్టి అది సోల్జర్ అంటే అది చాలా పెద్ద వర్డ్, అది పెద్ద గొప్పతనం ఉన్న వ్యక్తి అది ఆయన. కాబట్టి సోల్జర్ అన్నాం కాబట్టి అందరూ ఈ ప్రతిజ్ఞని అందరూ కూడా సార్థకం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున స్టూడెంట్స్కి మరియు అందరి ఉపాధ్యాయ బృందానికి ఆ, సహకార సహకారంతో ఇప్పుడు ఈ వారం రోజులు కూడా యాంటీ డ్రగ్ మాదక ద్రవ్యాల నిరోధక వారోత్సవాలు అని చెప్పేసి దీంట్లో సొసైటీలో ఈ వారం రోజులు అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలని మాకు ఒక గవర్నమెంట్ నుంచి తెలంగాణ గవర్నమెంట్ అయితే క్లియర్ కట్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేసినా ఏం కదా, ఇప్పుడు ఒకప్పుడున్న స్థాయి కంటే ఇప్పుడు మాదక ద్రవ్యాల వ్యాప్తి అనేది ఒకప్పుడు ఎప్పుడో ఒకసారి మనం వింటుంటే అక్కడ ఎవరో ఆ డ్రగ్స్ అట ఇట్లా ఉంటుందంట, పెద్ద పెద్ద వాళ్ళు చేస్తారంట అనేది ఉంటుంది. ఇప్పుడు ఆ పెద్ద పెద్ద వాళ్ళ స్థాయి నుంచి స్కూల్ <clears throat> school దగ్గరికి మన గడప దాకా వచ్చి వెయిట్ చేస్తూ ఉన్న తరుణం ఉంది ఇప్పుడు. అంటే మనం దాన్ని ఆఫర్ చేస్తామా రిజెక్ట్ చేస్తామా అనేది సొసైటీ తల్లిదండ్రుల మీద, తల్లిదండ్రుల యొక్క ఇంట్రెస్ట్ పైన, ఉపాధ్యాయుల యొక్క కాన్సన్ట్రేట్ పైన, పిల్లల యొక్క ఆసక్తి పైన దాన్ని డిసైడ్ ఉంది. గడప దగ్గర వచ్చింది, నువ్వు రిజెక్ట్ చేసి తంతావా లేకపోతే లోపలికి పిలిపించుకుంటావా అనేది నీ జీవితం డిపెండ్ అయి ఉంది. మనకు తెలుసు డ్రగ్స్ అంటే ఇప్పుడు మనకి రకరకాల ఉన్నాయి. అంటే మనకు సింపుల్గా చాలా రకాల డ్రగ్స్ ఉంటాయి. దాంట్లో మెడిసిన్స్ అన్నీ కూడా మనకు ఆరోగ్యం నయం చేసేది అయితే ఆరోగ్యాన్ని చెడ చెడగొట్టేసి మన జీవితం నాశనం చేసే డ్రగ్స్ కూడా ఉన్నాయి. సపోజ్ గంజాయి, గంజాయి మొక్క అనేది మీకు ఇప్పుడు కెనాబి కెనాబిస్ సైన్స్ పరంగా అది అది ఉంది, మీకు మీకు సైన్స్లో ఉంటుంది. గంజాయి మొక్క ఉంటుంది. గంజాయి మొక్క అది పువ్వులు వచ్చిన తర్వాత ఆ పువ్వుల్ని ఆకులు ఎండిన తర్వాత దాన్ని డ్రగ్స్ లాగా మలిచి అది దాన్ని నషా కోసం వాడుతూ ఉంటారు. డ్రా గంజాయి మనకు తెలిసి ఎక్కువ మనకు ప్రాచుర్యంలో ఉంటుంది. ఇక కొకాయిన్ ఇంకా ఎంఎండిసి అవన్నీ కూడా అవి కొంచెం పెద్ద మొత్తంలో ఉంటాయి, మీకు మీకు ఇప్పుడు మీకు ఇంకా మీ దృష్టికి రావు. ఇక రెగ్యులర్గా ఈ ఏదైతే ఈ లిక్కరు, సిగరెట్స్ ఇవన్నీ కూడా ఆ కోవలకే వస్తాయి. ఇప్పుడు సమాజంలో దాని తారాస్థాయి అంటే దాని పరిస్థితి వాటి యొక్క ఉద్రిక్తత ఎట్లుందంటే, ఒకప్పుడు మీరు నేను ఇందాక చెప్పినట్టు ఎక్కడో ఉంటుంటే మనం చూసినాం. ఇప్పుడు ఆల్మోస్ట్ స్కూల్ చుట్టుపక్కల ప్రాంతాలకి, ఇండి విలేజ్ లెవెల్కి, కాలనీ లెవెల్కి వచ్చేసినాయి. దాంట్లో మనకు తెలిసినంత వరకు ఈ ఇంటర్ డిగ్రీ పిల్లలకి పరిచయం అయిపోయి ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది అనేది బాగా ఉంది. సంగారెడ్డిలో కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ పరంగా కూడా అడిక్ట్ అవుతున్నారన్న ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. దయచేసి ప్రిన్సిపల్స్కి, మన ఏదైతే కాలేజీ యాజమాన్యంకి, ఉపాధ్యాయులకి నా రిక్వెస్ట్ ఏంటంటే, రోజు రోజు ఇప్పుడు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో మీరు మీరు దయచేసి ఒక ఐదు పది నిమిషాలు పిల్లల బిహేవింగు, వాళ్ళు రోజు క్లాస్ చేసే క్లాస్ చెప్పే ముంగట సొసైటీ సమాజంలో దీని యొక్క తార దీని యొక్క ప్రభావము సొసైటీలో ఎలా ఉంది, మనిషి వ్యక్తిగత జీవితం పైన ఎలా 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 ఉంది, కుటుంబం పైన ఎలా ఉంది అనేది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు టైం స్పెండ్ చేస్తే తప్పేం లేదు. ఈ సమాజాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత పౌరులుగా మీకు, పోలీస్ పరంగా మాకు అంతకంటే ఎక్కువ ఉంది. మేము అవేర్నెస్ చేయగలుగుతాము, చెప్పగలుగుతాము, కానీ రోజు రోజు జీవితంలో రోజుగా మీకు పరిస్థితులు ఎదురైనప్పుడు దాన్ని బారిన పడకుండా కాపాడే కాపాడుకునే అది ఆ స్థాయిలో మీరు స్టూడెంట్స్ ఉండాలా. మీరు కూడా మీ యొక్క బోధనలతోటి, మీ యొక్క వాళ్ళతోటి, వాళ్ళకి కౌన్సిలింగ్ తోటి పిల్లలు పిల్లల్ని కొంచెం రైట్ వేలో నడిపించే దిశలో మీరు ఉండాలా. అప్పుడే మనకి సమాజంకి సమాజంకి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం. ఒక మంచి వ్యక్తిని సమాజకి సమాజానికి పరిచయం చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు ఈ డ్రగ్స్ మీరు జనరల్గా చూస్తుంటారు. దీన్ని అంటే అట్లీస్ట్ ఒక లిక్కర్ ఒక లిక్కర్ మనం మందు అంటే ఈ విస్కీ కానీ లిక్కర్ కానీ మనం చూసుకుంటాం. ఒక మనిషి నడిచి నడిచి నార్మల్గా ఉన్న వ్యక్తి బైక్ నడుపుకొని పోతూ ఉన్నాడు. ఒక లిక్కర్ నడిపిన వ్యక్తి.